మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం వద్ద తెల్లవారుజాము నుంచే భక్తుల రద్దీ నెలకొంది. అమీన్పూర్ పరిధిలోని ఈ పురాతన దేవాలయం శివరాత్రి వేళ భక్తి శ్రద్ధలతో కళకళ్లాడింది. సుమారు పదిహేను వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ పుణ్యక్షేత్రం తెలంగాణలో మరో శ్రీశైలంగా పేరుగాంచింది. ఈ పుణ్యక్షేత్రానికి తెల్లవారుజామున రెండు గంటల నుంచే ప్రత్యేక పూజలు ప్రారంభించగా ఉదయం నాలుగు గంటలకు మహన్యాసపూర్వక రుద్రాభిషేకంతో శివలింగానికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్, ప్రధాన అర్చకులు ప్రహ్లాద్, ఈవో శశిధర్ గుప్తా ఆధ్వర్యంలో శశికళ యాదవ్ రెడ్డి, పలు రాజకీయ నాయకులతో సహా భక్తులు పెద్ద సంఖ్యలో అభిషేకాల్లో పాల్గొన్నారు. శ్రీశైలానికి వెళ్లలేని భక్తులు మినీ శ్రీశైలంగా పేరుగాంచిన ఈ ఆలయంలో స్వామి దర్శనం పొందుతున్నారని ఆలయ కమిటీ చైర్మన్ తెలిపారు. మూడు రోజుల పాటు జరిగే ఈ శివరాత్రి ఉత్సవాలకు భారీగా భక్తులు తరలివస్తుండటంతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోయాయి.
ఘోషాయ క్రందయతే పత్నీనాం పతయే నమో నమః. వేదాయ దావతే సత్వానాం పతయే నమః. నమః
బల్ల రథాలు తీసుకోండి, ఇక్కడ బల్ల రథాలు తీసుకోండి.
ఏ వృక్షేషు ఏ భూతానాం
త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ.
మీరు చెప్పినట్టు తర్వాత మిగతా రోజు మేము వింటాం.
నమో హిరణ్యబాహవే సేనాన్యేభ్యాం నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పతయే నమో నమః ద్విషీమదే పతీనాం పతయే నమో నమో బభ్రుషాయ పతయే నమో రుద్రాయ తదావినే క్షేత్రాణాం పతయే నమో నమః వనానాం పతయే నమో నమో రోహితాయ స్తపదే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ.
పశూనాం పతయే నమో నమః పింజరాయ పతేనాం పతయే నమో నమో బభ్లుజాయ వ్యాధినేన్నానాం పతయే నమో పతయే నమో నమో మంత్రిణే వానిజాయ.
మైత్రావరుణశ్చ మే ప్రస్థానశ్చ మే మేతి గ్రాహ్యాశ్చ మే.
అయ్యా కుదిలేదు కదిలేకపోతే ముట్టమని వంద పట్టుకోని ఆయన దేవుని కదిలేయడం అని చూస్తున్నాడు. అయ్యా స్వామి ఫోటోలు వద్దు నాయన, దానా దా.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్టకు ఆశేష జనం కదిలి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సులభతరంగా దర్శనమయ్యే ఏర్పాటు ఇక్కడ చేశాము. క్యూ లైన్లో మంచి సరఫరా చేస్తున్నాం వాళ్ళకు. ఇక్కడ నాలుగు ఐదు రకాల క్యూ లైన్లు ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. దానివల్ల వాళ్ళు భక్తులు ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకోగలుగుతున్నారు. పబ్లిక్ భక్తులు ఎక్కువ రావడం వల్ల కొద్దిగా దర్శనం ఆలస్యం అవుతుంది, కానీ ప్రశాంతంగా దర్శనం చేసుకునే వీలు కల్పించినాం.
గతంలో విఐపీలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది, మరి ఇప్పుడు మీరు అలా
గతంలో విఐపీల గోల ఎక్కువ ఉండేది. ఈసారి విఐపీలకు మేము పాసులు కూడా తగ్గించాము. వాళ్ళకు ఒక సపరేట్ లైన్ పెట్టి మా మామూలు భక్తులకు ఇబ్బంది లేకుండా మేము ఇక్కడ మంచి ఏర్పాట్లు చేసినాం.
రేపు ఈ రోజు రేపు ఏ కార్యక్రమాలు ముఖ్యంగా?
ఈరోజు ఉదయం నాలుగు గంటలకు మహాన్యాస రుద్రాక్షంతో ఇక్కడ కార్యక్రమాలు ప్రారంభమై మళ్ళీ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ అభిషేకంతో ముగుస్తుంది. రేపు పది గంటలకు స్వామివారి కళ్యాణం, సాయంత్రం రథోత్సవము, ఈ రోజు రోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు అన్ని మంచి సౌకర్యం కానీ, శౌచాలయాలు కానీ, హెల్త్ క్యాంపులు కానీ ఇక్కడ మనం ఏర్పాటు చేస్తాం.
భక్తులు ఎంతమంది వస్తారని మీరు అంచనా వేస్తున్నారు?
ఈరోజు భక్తులు సుమారు నాలుగు నుండి ఐదు లక్షల మంది వరకు వస్తారని అంచనా వేయబడింది. అందుకు తగ్గట్టే ఇక్కడ ఏర్పాట్లు చేశాము. మనకు సైబరాబాద్ పోలీస్ వారు కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా క్యూ లైన్ తొందర తొందరగా కలగడానికి తగిన చర్య తీసుకుంటున్నారు.
పార్వతీపతయే. ఓం నమ శివాయ. భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం బీరంగూడ గుట్ట. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు అద్భుతంగా కనుల పండుగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం నాలుగు గంటల ఉదయం రెండు గంటల నుంచే పూజా కార్యక్రమాలు ప్రారంభించినాము. కనుల పండుగ వైభవంగా జనాలు అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉన్నారు. అదిగో ధారా వర్షం ఎలా ఉంటుందో అట్లా భక్తులు కూడా వచ్చేస్తూనే ఉన్నారు. నిరంతరం కూడా శివనామ స్మరణతో ఆలయం అంతా మారుమ్రోగుతూ ఉన్నది. ఈ ఈ ఆలయంలో భక్తులు నమశివాయ చెబుతూ దర్శించుకుంటూ వెళుతూ ఉన్నారు. ఇది ఇట్లాగే సాయంత్రం రాత్రి పన్నెండు గంటల వరకు కూడా కంటిన్యూ జనం వస్తూనే ఉంటారు, భక్తులు వస్తూనే ఉంటారు, ఆ స్వామి వారిని దర్శిస్తూనే ఉంటారు. కనుక భక్తులందరూ అధిక సంఖ్యలో ఇచ్చేసి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా దేవస్థానం వారు, చైర్మన్ గారు, మెంబర్లు, అలాగే ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, అలాగే శ్రీనివాస్ గౌడ్ గారు అందరూ కలిసి ఈ కార్యక్రమాలన్నీ వైభవంగా చేస్తూ ఉన్నారు. భక్తులందరూ ఎలాంటి అసౌకర్యాలకు గురి కాకుండా భగవంతుని దర్శించుకొని ఆ ఆ భగవంతుని కృపకు పాత్రలు అవ్వాలని కోరుతూ ఉన్నాం. శుభం భూయా, శుభం భూయా.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం, శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట. మరి యొక్క దేవస్థానము మరి యొక్క శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి నిన్నటి నుంచి మరి పద్నాలుగో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు మరి యొక్క శివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ రోజు ఉదయం రెండు గంటల టైంలో మరి యొక్క అభిషేకము చేయడం జరిగింది. అభిషేకం నుంచి అక్కడ నుంచి మరి యొక్క దర్శనాలు చేయడం దర్శనాలు జరుగుతున్నాయి. లైన్ క్యూ లైన్ లో దర్శన భాగ్యము మరి భక్తులకు చేయడం జరుగుతుంది. మరి పెద్ద సంఖ్యలో భక్తులు ఉదయం రెండున్నర నుంచే భక్తులు రావడం జరిగింది. మరి దీనికి మరి యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాకు అనునిత్యం సహకరిస్తూ మరి క్యూ లైన్ లో వారికి అన్ని విధాలుగా సహకరిస్తూ మరి క్యూ లైన్ లో వచ్చిన భక్తులు కూడా చాలా టైం తీసుకుంటుంది కాబట్టి వారికి కూడా వాటర్ ఫెసిలిటీస్, వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వారితో పాటు క్యూ లైన్ లో ఇవ్వడానికి ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ వారికి ఇక్కడ హాస్పిటల్స్ వారు కూడా, ప్రైవేట్ హాస్పిటల్స్ వారు కూడా వారి యొక్క మెడికల్ గా వారు కూడా క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే ఇంకాను ఇక్కడ ప్రతిదీ పార్కింగ్ విషయంలో కానీ, శానిటైజర్ విషయంలో కానీ, మరి ఆర్టీసీ విషయంలో కానీ ప్రతిదీ ఇక్కడ అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా మా యొక్క ఆలయ కమిటీ తరఫున, ఈవో గారి తరఫున ఏర్పాటు చేసి మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి ఈ కార్యక్రమాలు అన్ని భక్తులు వచ్చి దేవుణ్ణి దర్శించుకోవాలని కోరుతున్నాము.